అందరికీ జై భీములు. మిత్రులారా, కొంతమంది గోబెల్ ప్రచారం చేస్తూ ఉన్నారు, యేసురత్నం వేరే పార్టీలోకి వెళ్ళాడు అని. అయితే మా సన్నిహితులు ఫోన్ చేసి మీరు పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళారంట కదా అని అడిగినప్పుడు నాకు నవ్వొచ్చింది. ఇలాంటి గోబెల్ ప్రచారాలు ప్యాకేజ్ స్టార్లు చేస్తారు. ఏ పార్టీకి ఆ నాయకుడు ఈ నాయకుడు అని తిరిగేటువంటి ప్యాకేజీ స్టార్లు చేస్తారు. యేసురత్నానికి ఒక స్టాండ్ ఉంది, ఒక నిజాయితీ ఉంది, ఒక పట్టుదల ఉంది, ఒక క్రమశిక్షణ కూడా ఉంది. మరి ప్రజావేదికని ఎన్నాళ్ళు దాన్ని నడుపుతున్నానంటే ఆ సత్తా ఏందో ప్రజలకు తెలుసు, ప్రజావేదిక పరిష్కరించిన సమస్యలు ప్రజలకు తెలుసు. కనుక ఈ గోబెల్ ప్రచారాలు నమ్మొద్దు. యేసురత్నం గుడ్ ఫ్రైడే రోజు ఒక నిర్ణయం తీసుకున్నాడు. నారా లోకేష్ బాబు గారిని కలవటం, హైదరాబాదులో పార్టీలో జాయిన్ అవటం జరిగింది. అక్కడి నుండి ఇప్పటి వరకు మరి విరామం లేకుండా పార్టీ కృషి గెలుపు కోసం కృషి చేస్తూ ఉన్నాం. ఎమ్మెల్యేగా కొండయ్య గారిని, ఎంపీగా తెన్నేటి కృష్ణప్రసాద్ గారిని గెలిపించడానికి మరి యేసురత్నానికి 10 మంది అవసరం లేదు, ఒక్కడే వెళ్ళగలడు, అందరినీ ప్రభావితం చేయగలడు, ఎక్కడెక్కడ చేయాలనేది విషయాలు కూడా తెలుసు. అయితే క్రిస్టియన్ జేఏసీని ఏర్పాటు చేశాను, ప్రజావేదికని అనుబంధంగా పెట్టాను. నాతో వచ్చేటువంటి మరి క్రైస్తవ సోదరులు, పాస్టర్స్ అందరూ కూడా గెలుపుకు కృషికి చేస్తారని చెప్పని నాకు వాగ్దానం చేయటం, ఆ క్రమంలో మేము ప్రయాణించడం జరిగింది. ఈ మధ్యకాలంలో కొంతమంది ప్యాకేజీ స్టార్లు, పార్టీలు మారేటువంటి వ్యక్తులు ఈ ప్రచారాన్ని కూడా ముందు పెట్టుంటారని నేను అనుకుంటున్నాను. తాటాకు సప్పుళ్ళకి ఇలాంటి వాటికి బెదిరేవాడు కాదు యేసురత్నం. ఖచ్చితంగా కొండయ్య గారిని ఎమ్మెల్యేగా, కృష్ణప్రసాద్ గారిని ఎంపీగా గెలిపించుకున్నటకు మరి మేము కృషి చేస్తూ ఉన్నాం. అన్ని గ్రామాల్లోకి వెళ్తూ ఉన్నాను, అన్ని చర్చిల దగ్గరికి వెళ్తూ ఉన్నాను. నాతో ఉన్నటువంటి అందరి సహచరులందరినీ నేను కలుపుకుని మరి పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ గెలుపు కోసం కృషి చేస్తూ ఉన్నాం. ఇలాంటి పుకార్లు మరి ఈ సర్వసాధారణమే. ఇలాంటి వ్యక్తి కాయలుండా చెట్టుకే రాళ్ళు దెబ్బలు అన్నట్టుగా సత్తా కలిగిన నాయకుడికి ఎన్ని పుకార్లే. అలాంటి పుకార్లు నమ్మొద్దు. మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం, తెలుగుదేశంలోనే కొనసాగుదాం. రేపు అధికారంకి రాబోయేది కూడా తెలుగుదేశం పార్టీని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ మరి జై భీములు, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు. మరి కొండయ్య గారిని, కృష్ణప్రసాద్ గారిని గెలిపే మా లక్ష్యంగా పనిచేస్తాం. జై తెలుగుదేశం.